అందరికీ నమస్కారం అండి. రామాయణం ద్వారా ప్రతి స్త్రీ తెలుసుకోవలసిన కొన్ని విషయాలు. హిందువుల పవిత్ర గ్రంథం రామాయణం. మనిషి ఎలా జీవించాలో రామాయణం ద్వారా తెలుస్తుంది. రామాయణం విలువల్ని బోధించడమే కాదు, విలువల్ని కాపాడేందుకు మార్గాలు కూడా చూపిస్తుంది. మనిషి గుణగణాలు ఎలా ఉండాలి అనేది శ్రీరాముడిని చూసి నేర్చుకోవాలి. అలాగే సాధ్వీమణి మన సీతమ్మ ఆడవారికి ఆదర్శం. ఈరోజు ప్రతి స్త్రీ తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటో చూద్దాం. ప్రజలకు మేలు చేయడమే రాజు ధర్మం. ప్రజలను హింసించేవారు స్త్రీ అయినా సరే జాలి చూపకూడదని తాటకి సంహారం మనకు తెలియజేస్తుంది. తండ్రి మాటను మించిన ధర్మం లేదని తండ్రి ఆజ్ఞ మేరకు రాజ్యాన్ని వదిలి అరణ్యానికి వెళ్ళడం ద్వారా మనకి తెలుస్తుంది. స్త్రీలు అనుచితమైన మాటలు చెప్పడం సహజం. వారి సలహాలను ఆలోచించి ఆచరించాలి అని సీత బంగారు లేడిని అడగడం ద్వారా మనకు తెలుస్తుంది. దుఃఖం మానవుడు మరణించేలా చేస్తుందని దశరథుని మరణం తర్వాత మనకి తెలుస్తుంది. భర్త కష్టసుఖాల్లో సమానమైన భాగం పంచుకోవడమే పతివ్రత లక్షణం అని సీత రామునితో అరణ్యానికి వెళ్ళడం ద్వారా మనకు తెలుస్తుంది. పతివ్రతల కన్నీరు భూమిపై పడినచో అరిష్టమని సీతమ్మ కన్నీరు పెట్టినంతనే రావణుని లంకాదహనంతో రావణుడి పతనం మొదలైంది. పెళ్ళైన స్త్రీ భర్తతో ఎలా ప్రవర్తించాలో సీత మహాసాధ్విని ఉదాహరణగా తీసుకోవాలని రామాయణం తెలుపుతుంది. సీతమ్మ రావణుడి లంకా రాజ్యాన్ని, వైభవాన్ని అంతటినీ గడ్డిపోచగా తలచింది. సీతమ్మ సుగుణాలకు ముచ్చటపడిన రాక్షస కాంతలు, ఎందుకు నువ్వు రాజ్యం వైభవం ఏమాత్రం లేని రాముడిని భర్తగా ఇప్పటికీ కోరుకుంటున్నావు? తిరిగి నువ్వు రాముడి వద్దకు చేరినా కష్టాలు తప్ప నీకు ఏముంటాయని అడిగారు. వారికి తన భర్త గురించి సీత చెప్పిన సమాధానం అద్భుతం. రాజ్యం లేకపోయినా ఇక్ష్వాకుల వంశ తిలకుడైన తన పతి శ్రీరాముడిని ఎల్లవేళలా అనుసరిస్తానని చెప్పింది సీతమ్మ. Thank you.